ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము, పంచమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో రవి బుధ గ్రహ సంచారము, దశమ స్థానంలో కేతుగ్రహ సంచారము, లాభస్థానంలో కుజగ్రహ సంచారము. కార్యాలయంలో మీరు అనుకున్నంత స్థాయిలో, మీరు ఊహించిన స్థాయిలో మంచి మార్పులు ఏర్పడతాయి. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. ప్రజాదరణ కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాల ద్వారా అనుకూలమైన మార్పులను పొందగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పైరవీలు అనుకూలంగా మారతాయి. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాలమంతా మిశ్రమంగా ఉంటుంది. క్రయ విక్రయాలు జరిగినప్పటికీ ఆదాయం మాత్రం అంతంత మాత్రంగానే మీ చేతికి అంది వస్తుంది. వచ్చిందల్లా మళ్ళీ తిరిగి పెట్టుబడులలో మారిపోయే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో మార్పులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొన్ని కార్యక్రమాల పట్ల, కొంతమంది వ్యక్తుల పట్ల వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనల ద్వారా కొన్ని అంశాలలో మీరు మోటివేట్ అయినప్పటికీ కానీ కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ ఆ ఉత్తేజం ఉండడం లేదు, మనం మళ్ళీ ఏం చేయలేకపోతున్నాము అన్న ఈ నిరాశ నిస్పృహే ఎక్కువగా బాధించే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో ఉన్న వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే ఎక్కువగా ఏర్పడుతున్నాయి. సంతానానికి సంబంధించినటువంటి అంశాలలో ఒత్తిడి, టెన్షన్స్ మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. అగ్ని ప్రమాదాలు జరగడము, అగ్ని ప్రమాదాల ద్వారా నష్టపోవడము, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. వ్యక్తిగత భద్రత విషయంలో, వ్యాపార భద్రత విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. నూతన వస్తువులు, వస్త్రాభరణాలను, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కొంతమంది మన అయిన వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలను మనం ప్రోత్సహిస్తే బాగుంటుంది అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు గట్టి పోటీని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మానసికంగాను శారీరకంగాను కాస్తంత అలజడి కలిగిన వాతావరణంతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఎక్కువగా మంచి ఆలోచించండి. సాధ్యమైనంత వరకు యోగా, మెడిటేషన్ చేయడం ద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. రవి చంద్ర బలం పెరిగినట్లయితే మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మనం చదువుకునే చదువు మనం చదువుకునే చదువు కావచ్చు, మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మనం చదువుకునే చదువు కావచ్చు, అది మనకెంతగానో ఉపయోగపడుతుంది. తద్వారా మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మరింత పెరుగుతుంది. Long term education, long term కోర్సులు తీసుకొని చదువుకునే వారికి ఖచ్చితంగా సూర్య నమస్కారాలు చేసుకోవడం కానీ, లేదా ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం వినటం చేయగలిగిన అన్ని విధాలా బాగుంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఏదైనా శైవ క్షేత్రంలో ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. తద్వారా ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో గుగ్గిలం పొడితో ధూపం వేయండి. నరదిష్టి క్రమేణా తొలగిపోతుంది.